Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ఉదయకాలపు వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ ఈ ఉదయకాల సమయంలో దేవుని కృపలో అంతా సంతోషంగా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. మీరు మరి సుఖంగా సౌఖ్యంగా ఉండాలని అనుదినం మా ప్రార్థనల్లో, సంఘ ప్రార్థనల్లో, వ్యక్తిగత ప్రార్థనల్లో ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఇంకా అత్యధికంగా దీవించునుగాక. ఆమేన్. ఆలస్యం చేయకుండా మనం సందేశంలోకి వెళ్దాం. ప్రియ సహోదరి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో నీ నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను కీర్తిస్తున్నాం, నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ప్రభువా, ఈ సమయాన్ని దీవించండి. ఈ ఉదయకాలపు ఈ సందేశం నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఆశీర్వాదకరంగా చేయండి. యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మన యొక్క వాక్య సందేశం యొక్క ధ్యానాంశం ప్రార్ధించుట ద్వారా దేవుని మార్గాన్ని నేర్చుకోవడం. గత దినాన మనం వాక్యంలో ధ్యానం చేస్తున్నాం. అది బైబిల్ కోణంలో ప్రార్థించటం ఎలా. ఈరోజు మనం స్ప మరి ప్రార్ధించుట ద్వారా దేవుని మార్గాన్ని మనం ఎలా నేర్చుకోవాలి, దీనికి సంబంధించినటువంటి వాక్య సందే వాక్య భాగం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు మనం ధ్యానం చేద్దాం. వాక్యంలో చూస్తే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఎనిమిది వచనాల వరకు. వారు విసుకక ప్రార్థన చేయవలనని వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలుండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి బడ భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన ఆలస్యం చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము ఉండ కనుగొనునా? ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, గత దినాన మనం మరి దేవుని యొక్క ఉద్దేశాలు బైబుల్ కోణంలో నుండి మనం ఎలా ప్రార్థన చేయాలి అనే విషయాన్ని ధ్యానం చేసాం. అయితే మనం ప్రార్థించేది మరి దేవుని మార్గంలో గుండేనా, లేకపోతే మరి ఇక వేరే దాన్ని ఏదైనా ప్రార్థన చేస్తున్నామా? మరి ప్రార్థించడం ద్వారా దేవుని మార్ మార్గాన్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాక్యంలో చూసినట్లయితే ఈ విషయం కొన్నిసార్లు చాలా కష్టతరంగా ఉండటం మనం గమనించాల్సి ఉంది. కొన్నిసార్లు అది అనుసరించదగినట్టుగా అనిపించవచ్చు. అయితే కొన్నిసార్లు అది చాలా క్లిష్టంగా కూడా ఉండటం మనం చూస్తాం. సాధారణంగా మనం సులభతరమైన మార్గాల్ని వెతుకుతాం. సులభంగా దేన్నైనా సాధించుకోవాలి, ఏ కష్టం లేకుండగానే పొందుకోవాలి అనే ఆలోచన సాధారణంగా మనలో కలుగుతుంది. అయితే మనం దేవుని మార్గాన్ని సులువుగా అర్థం చేసుకోవాలి. సులువుగా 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 అనేది అనే ఆ సులువైన మార్గం మాత్రం ఖచ్చితంగా కష్టం. అయితే దేవుని యొక్క మార్గాన్ని ప్రార్థన ద్వారా మనం నేర్చుకుంటే స్పష్టంగా గ్రహించుకోగలుగుతాం. చూడండి, దేవుడు తన పిల్లలకు సమాధానమిస్తానని ప్రభువారు వాగ్దానం చేశాడు. అదే మనం నిన్న చెప్పుకున్నాం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. అప్పుడు ఆయన మన ప్రార్థనలకి ప్రతిస్పందించాల్సి వచ్చినప్పుడు తరచుగా కొన్నిసార్లు వేచి ఉండే పరిస్థితుల్ని మనం చూస్తాం. ఆలస్యం జరుగుతూ ఉంటుంది, ఆలస్యం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఇటువంటి సందర్భాల్లో మనం చాలా ఇబ్బందులు పాలవుతాం. మనం గమనిస్తే యాకోబు పత్రికలో చదువుతాం, నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని గమనించినట్లయితే, నాలుగో అధ్యాయం మూడో వచనం, అక్కడ మీరడిగినను మీ భోగముల నిమిత్తమై వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలో ఏం జరుగుతుంది? స్వార్థపూరితమైన దురాశాపరమైనటువంటి కోరికలను తీర్చుకోవటం కోసం తెలియకుండగానే మన శరీరం, మన యొక్క అంతరంగం ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇది మన యొక్క జీవితంలో దేవుడి నుంచి సమాధానం పొందుకోవటానికి ఆటంకంగా మారొచ్చు. అయితే దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేసుకుంటా వెళ్తాడు. దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలైనా కానీ ఆలస్యం చేస్తాడు. మూడు ప్రాముఖ్యమైన విషయాల్ని మనం గమనించాలి. దాంట్లో మొదటిది, మన జీవితంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందుకోవటం కోసం ఆయన ఆలస్యం చేసుకుంటా తీసుకెళ్తాడు. ఖచ్చితంగా ఇది మన జీవితాల్లో మనం అనుభవించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ఎదుగుదల లేకపోయినప్పుడు అతను తనకి ఇయ్యబడే దేవుని యొక్క ఆశీర్వాదాలు దుర్వినియోగపరుచుకునే సందర్భం ఉంది. అందుకే మనం ప్రభువునందు మన విశ్వాసాన్ని పరీక్షించటానికి, ఆయనతో మన సంబంధాన్ని మరింతగా పెంచుకోవటానికి ఆయన ఆలస్యం చేస్తూ వెళ్ళొచ్చు.
అందువల్ల ఏం జరుగుతుందంటే మనం ఏది ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే చక్కటి వివేకాన్ని మనకిస్తాడు. అందుకే ఆలస్యం చేయటం జరుగుతుంది. రెండోది సమయ పాలన, టైం సెన్స్ అన్నమాట. చూడండి, దేవుడికి ఆయన సమయాన్ని చక్కగా ఆయన గమనిస్తారు మన జీవితంలో. చాలాసార్లు మనం టైం టు టైం మనం చేయలేకపోతున్నాం. అందుకే దేవుడు మనం చేసే ప్రార్థనలు ఆలస్యం చేయటంలో మనం మరి కొంత ఎక్కువగా క్రమబద్ధంగా దేవునితో మన జీవితాన్ని కలిగి ఉండాలి. దాంట్లో మన అనుబంధం ప్రభువుతో కలిగి ఉండటం, దేవుని వాక్యాన్ని చదవటం, ప్రార్థన చేయడం, దేవుని సంఘంలో ప్రా ప్రార్థనలకి పాల్గొనడం. ఈ సమయ పాలన కొంతమందికి అస్సలు సమయ పాలన ఉండదు, ఆ క్రమం లేదు. అది వాళ్ళ జీవితాల్లో చాలా ఆశీర్వాదాలకి ప్రార్థనా సమయాలను మరి సద్వినియోగం చేసుకోకపోవటం వలన ప్రార్థనకు వలన వచ్చే సమాధానాలను కూడా వారు త్వరగా పొందుకోలేకపోవటానికి కారణం అయి ఉంటుంది. అందుకే మనం గమనించాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా మనం దేవుని ఎదుట ఏదైనా పొందాలంటే ఖచ్చితంగా మనం సమయ పాలన చేయాలి. తర్వాత గమనించినట్లయితే చిట్ట చివరగా మనలో ఉండాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆలస్యాన్ని చేయటం ఆయన యొక్క ఉద్దేశంలో ఒక ప్రాముఖ్యమైనది ఏంటంటే ఎక్కువగా ఆయనతో అనుబంధం పెంపొందించుకోవడం, ఆయనతో అనుబంధాన్ని పెంపొందించుకోవడం. ఇక్కడ మనం చదివినటువంటి వాక్యాన్ని మనం చూడాలి. లూకా సువార్తలో ఆ విధవరాలు చేసిన ప్రార్థన యొక్క శ్రేష్టమైన విషయాన్ని మనం గమనిస్తాం. ఏమండి చూడండి, అక్కడ గమనించినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఆ మొదటి వచనంలోనే చూస్తున్నాం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని వారితో ఈ ఉపమానము చెప్పెను. మనం దేవుని మార్గాన్ని నేర్చుకోవాలంటే ప్రార్థించడం ద్వారా దేవుని మార్గం మనకు బయలుపరచబడుతుంది.
ఆయన ఏది చెయ్యాలన్నా మనం దేవుని ఎదుట విసుకక ప్రార్థన చేయటం మనకెంతో అవసరం. ఇది చేయటం ద్వారా ఏం జరుగుతుంది? మనం స్థిరంగా దేవునితో అనుబంధం పెంపొందించుకుంటాం. ఏమండి, దేవుడు ఆలస్యం చేస్తా వస్తున్నాడు, నువ్వు విసుకక ప్రార్థన చేస్తూ ఉండాలి. చేస్తూనే ఉండు, ఏం పర్వాలేదు. ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది. ఒక మంచి ఉదాహరణ, లాజర్ గారు అనారోగ్యానికి గురయ్యాడని ఆయన సోదరులు ప్రభువారికి సమాచారం పంపారు. ప్రభువారు ఆలస్యం చేస్తున్నారు. పొరపాటున ఈ రోజుల్లో కనుక పాస్టర్ గారు ఒక చిన్న విషయంలో ఆలస్యం చేస్తే ఏమండి, ఆ క్షణంలోనే విపరీతమైన ఫోన్ కాల్స్, గందరగోళాలు చేస్తారు. ఆలస్యంలో ఏదో దేవుని చిత్తం దాగి ఉంది. అందుకని అన్నీ ఆలస్యం చేసుకుంటా పొమ్మని నేను చెప్పటం లేదు. కానీ లాజర్ విషయంలో ప్రభువారు దేవుని మహిమ బయట బయలుపరచబడటం కోసం ఆలస్యం చేశారు, ఆలస్యం చేశారు. చూడండి, ఆ సహోదరులు ప్రభువారు నాలుగు రోజుల తర్వాత అక్కడికి వచ్చేసరికి సమాధి చేయబడ్డ లాజర్ విషయంలో చెప్తా, అయ్యా నువ్వు ఇక్కడుంటే ఆయన బ్రతికేవాడయ్యా. చూడండి, ఇక వాళ్ళు చేసే విన్నపాలు చాలా విచిత్రమైనటువంటి విన్నపాలుగా ఉంటాయి. నువ్వు ఉండట్టయితే మరి రోగిగా ఉన్న ఆయన చచ్చిపోయేవాడు కాదు అంటే, ఇప్పుడైనా కానీ లాజర్ బ్రతుకుతాడు అంటే వాళ్ళు ఏమంటున్నారు, పునరుద్ధానంలో బ్రతుకుతాడయ్యా, పునరుద్ధానంలో బ్రతుకుతాడయ్యా. వాళ్ళని వాళ్ళ విశ్వాసాన్ని సుస్థిరపరచడం కోసం ప్రభువారు సమాధిలో ఉన్నటువంటి లాజర్ని బయటికి రా అని చెప్పి వాళ్ళకున్నటువంటి అవిశ్వాసపు తెరలన్నీ తొలగించి ఆ రాతి బండను తీసివేపించి వా చూడండి, లాజర్ గారు బ్రతుకున్నట్లుగాను వాళ్ళ జీవితాల్లో దేవుని మార్గాన్ని స్పష్టంగా అర్థం చేసుకునే విధంగా వాళ్ళని ఆశీర్వాదకరంగా చేశారు. ఈరోజు మనం చూస్తే ఇక్కడ మనం నిరీక్షిస్తా ప్రార్థన చేయాలి, ఎదురు చూస్తూ ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి. ఆయన ఖచ్చితంగా మన దగ్గరకు వస్తాడు. ఈ ఆలస్యంలో ఏదో నష్టపోతున్నామని తొందరపడి మనం ఎటు పడితే అటు చూడండి, గాలికి చెదరగొట్టే పుట్టులాగా మనం అటు ఇటు కదిలిపోకూడదు. చూడండి, వాక్యంలో మనం చదువుతాం, మరంట అలల చేత కొట్ట ఎగరగొట్టబడే మరి పడవల వలె దోణిల వలె మనం మారకూడదు. సుస్థిరంగా ప్రభునందు ప్రార్థన చెయ్యాలి. చాలామంది ఈ అంత్య దినాల్లో చూడండి తొణికిసలాడుతున్నారు, అటు ఇటు కొట్టుకులాడుతున్నారు. వాళ్ళ విశ్వాసపు ఓడ గందరగోళమై ఓడబద్దలైపోయే పరిస్థితుల్లోకి వెళ్తుంది. ఆలస్యం చేయలేకపోతున్నారు, కొనసాగలేకపోతున్నారు. ప్రభు కృపతో కలిసి ఉండి ప్రభు కృపలో ఏ విధంగా నా దేవుని ద్వారా నేను సమాధానం పొందుతాను అనే ఆ నిరీక్షణ లేక విసిగిపోతున్నారు. విసుకక దేవుని యొక్క కృప నీ యొద్దకు వచ్చేదాకా విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. ఒక మంచి దైవజనుడిని మనం బైబిల్లో చూస్తాం, యెహోషువ. మోషేతో పాటు ఎన్నో సంవత్సరాలు, దాదాపు నలభై సంవత్సరాల పైనే మోషే ఎటు వెళ్తున్నాడో యెహోషువ అటు వెళ్తున్నాడు. ఒకరోజు రానే వచ్చింది, మోషేని దేవుడు తీసుకోబోతున్న సమయంలో యెహోషువాని దేవుడు ఏర్పాటు చేసుకొని తదుపరి తన యొక్క జీవితంలో ఆశీర్వాదకరమైనటువంటి పరిచర్య ఆయనకు అప్పగించబడింది. ఈరోజు దేవుని సేవకులు చూడండి, దేవుని సేవ కోసం వచ్చే దేవుని చూడండి, ఈ సహోదరులు కొంతమంది తొందరలో గందరగోళం అయిపోతూ ఉన్నారు, నిలకడలేని జీవితం అయిపోతూ ఉంది. స్థిరమైనటువంటి ఆ ఆధ్యాత్మిక ఎదుగుదలలో సుస్థిరంగా ఉండలేకపోతా ఏమవుతున్నారండి? యెహోషువ లాంటి శ్రేష్టమైనటువంటి అనుభవాలు కలిగి ఉండలేకపోతున్నారన్నది నిజంగా యథార్థం. నిజంగా ఈ రోజుల్లో దేవుని సేవకులకైనా, ఈ నూతనంగా దేవుని సేవలోకి వచ్చే వాళ్ళకైనా ఎంతో అవసరం. నిలకడగా విసుకక నిత్యము ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి. ఇది దేవుని మార్గం. ప్రార్థించటమే దేవుని మార్గం. ప్రార్థించడం ద్వారా దేవుని మార్గాన్ని మనం నేర్చుకుంటాం. ఆయన ఆలస్యం చేసే కొలది అద్భుతం అత్యధికమవుతా ఉంది, ఆశీర్వాదకరం అవుతా ఉంది, మేలుకరంగా చేయబోతున్నాడు దేవుడు. అందుకే మనం ఏం చేయాలి? మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఈ యొక్క విధవరాల విషయంలో అన్యాయస్తుడైన వ్యక్తి సహితం ఆమెకు న్యాయం చేయటానికి సిద్ధపడి ఆమెకు న్యాయం చేసినట్లు మనం చూస్తున్నాం. చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె విసుకక ప్రార్థన చేసిందంట. ఆ విధవరాలు నన్ను తొందర పెట్టుతున్నదని ఆయన మాటి మాటికి ఆమె వచ్చి గోజాడకుండానట్లు న్యాయం తీర్తును. ఆమెలో ఆశలు కోల్పోవచ్చు కదా, ఏంది ఈ మూర్ఖుడితోటి నాకెందుకు, ఇతను చెయ్యడులేని వెళ్ళిపోవచ్చు కదా. కాదు, ఆమె చూడండి ఎంతో వినయంతో, విసుకక వినయంతో ప్రార్థన చేసింది. ఈరోజు దేవుని బిడ్డలు విసుక్కోకుండా తగ్గించుకొని వినయ మనస్కులై ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటే దేవుని మార్గం దేవుని యొక్క ప్రజలకు స్పష్టంగా కనపడుతుంది. అందుకే ప్రభువు చెప్తున్నారు చూడండి ఏడో వచనంలో, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా?
ప్రభు కోరుకుంటున్న మార్గం ఇదే. తాను ఏర్పరచుకున్న దేవుని బిడ్డమైనటువంటి నీవు దివారాత్రులు ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెబుతుంది. ఒకటో కీర్తన చూడండి, ఇంకా ఎన్నో చోట్ల చూడండి. మనం ఎప్పుడు దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండు దేవుని బిడ్డలమై ఉండాలి. ఎందుకంటే ఈ అంత్య దినాలలో, ప్రభువు వారు త్వరగా రానై ఉన్నటువంటి దినాలలో చూడండి, అందరిలో విశ్వాసం ఉండటం సాధ్యం కాదేమో అని ప్రభువే సందేహం చెప్పారు. చూడండి, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం ఉండ కనుగొనునా? అంటే తొట్టిల్లిపోతారు, ఓర్పు సహనం ఉండదు. విశ్వాసం అంటే ప్రార్థనలేమిడి, ప్రార్థనలేమిడి అంటే ఎదురు చూడలేకపోవడం, ఎదురు చూడలేకపోవడం అంటే విశ్వాసం లేకపోవడం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయం అంత బాధకరంగా ఉందండి. మనం ప్రభువుని అడగటం, వెదకటం, తట్టటం అనేది ఇదొక శ్రేష్టమైనటువంటి అనుక్షణం మనలో జరగాల్సినటువంటి ఒక క్రమబద్ధమైనటువంటి శ్రేష్టమైన పని. దేవుడు మనకు వాగ్దానం చేశాడు, అది చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. అనుక్షణం మనం దివారాత్రులు ప్రార్థన చేయమని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ మనం దాన్ని మనం మర్చిపోయామా, మనం విశ్వాసంలో నుంచి పక్కకు పోతున్నాం. నీ విశ్వాసాన్ని ప్రభు ఈ విధంగా లేనట్లయితే, ప్రభు వచ్చినప్పుడు నీలో ఇటువంటి పరిస్థితి లేనప్పుడు నీవు ఏమైపోదువో. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ శ్రేష్టమైన విషయాన్ని అర్థం చేసుకొని ఆయన కృపతో నింపబడినట్లు ప్రతి ఒక్కళ్ళు తప్పక ప్రభు మార్గం ప్రార్థించడం, ప్రార్థించడం ద్వారా ప్రభు మార్గాన్ని నేర్చుకుంటా దివారాత్రులు మొర్రపెట్టుచు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అట్టి కృప ప్రభు మనందరికీ సర్వ సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి గమనించండి, మన యొక్క కార్యక్రమాలను వీక్షిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. తప్పకుండా మీరు మీ యొక్క స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు మన యొక్క వీడియోస్ వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి ఈ మరి ఇంటర్నెట్ ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయించండి, మీరు చెయ్యండి, లైక్స్ కొట్టండి. ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ప్రత్యేకంగా నా మనవి తెలియజేస్తున్నాను. అనేక మందికి షేర్ చేయబడటానికి మీరు చేసే లైక్ ఎంతో ప్రయోజనకరంగా ఉంది. చక్కగా కామెంట్ చేయండి, ప్రోత్సాహపరచండి. అనేకులకు మరి ఇది చూడటం కోసం ఈ యొక్క మరి సందేశాలు అనేక మందికి చేరునట్లు షేర్ చేయండి. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీకు వందనాలు. ప్రార్థించడం అనే ఈ శ్రేష్టమైన మార్గాన్ని నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ నేర్చుకొని దివారాత్రులు ప్రార్థన చేయటానికి కావాల్సిన కృప సర్వ సమృద్ధిగా ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.